అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్. నేనైతే ఇప్పుడు పిఠాపురం వెళ్తున్నానండి. పిఠాపురంలో మనకి స్వయంభూ క్షేత్రాలు అనేటువంటి 5 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు అయితే ఉన్నాయి. మనకు సాధారణంగా తెలుసు పిఠాపురం అనగానే ఒక ఆధ్యాత్మిక కేంద్రం అని, దక్షిణ కాశీగా కూడా ఈ పిఠాపురం క్షేత్రాన్ని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ స్వయంభూ క్షేత్రాలుగా మనకి 5 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక్క రోజులో ఏ విధంగా చూడవచ్చు అన్నది ఈ వీడియోలో నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. రండి.
అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్. పిఠాపురం లోకల్ టూర్ అంటే పిఠాపురంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలని ఏ విధంగా దర్శించాలి, ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మన పిఠాపురం అన్నది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. ఎందుకంటే పిఠాపురంలో మనకి అష్టాదశ శక్తిపీఠంతో పాటు శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా దత్తాత్రేయ స్వామి జన్మించింది కూడా ఈ పిఠాపురంలోనే. అటువంటి ఈ పిఠాపురంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని వరుస క్రమంలో ఏ విధంగా దర్శించాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా మనకి అంటే కాకినాడ నుండి కానీ లేదా మనకి వైజాగ్ నుండి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే టూరిస్టులు ఎవరైతే ఉన్నారో, మనకి దగ్గరలోనే అంటే నేషనల్ హైవే 216 ఉందండి. ఇక్కడ మనకి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కానీ, అదేవిధంగా మనకి ప్రైవేట్ బస్సులు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ బస్సులు కానీ, దాంతోపాటు మనకి ప్రైవేట్ వెహికల్స్ అన్నీ కూడా మనకి ఈ నేషనల్ హైవే పక్కనే ఆనుకుని ఉన్నటువంటి మనకి పాదగయ క్షేత్రం అంటే త్రిగయ క్షేత్రాల్లో ఒకటైనటువంటి పాదగయ క్షేత్రం అండి. గయాసురుడి యొక్క పాదాలు పడినటువంటి ప్రదేశమే ఈ పిఠాపురం. అంటే నేషనల్ హైవే పక్కనే ఉంటుంది టెంపుల్ ఇది. ఆ టెంపుల్ మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, అది పాదగయ క్షేత్రం. ఈ క్షేత్రంలోనే మనకి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి పురోహితిగా దేవి అమ్మవారి యొక్క శక్తిపీఠం కూడా ఈ పాదగయ క్షేత్రంలోనే మనకి కొలువై ఉన్నారు. అదేవిధంగా దత్తాత్రేయ స్వామి యొక్క స్వయంభూ విగ్రహం ఏదైతుందో అది కూడా మనకి ఈ పాదగయ క్షేత్రంలోనే శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రంలోనే కొలువై ఉండడం విశేషం. ఇది మనకి ఇక చూడొచ్చు, నేషనల్ హైవే అండి. అటు నుంచి కాకినాడ నుండి మనం ఇటు వైజాగ్ వెళ్ళొచ్చు. అదేవిధంగా మనకి అక్కడ కనిపిస్తున్నటువంటి ప్లేస్ వచ్చేసి మనకి సామర్లకోట నుండి కూడా మనం ఈ పిఠాపురానికి చేరుకోవచ్చు. అంటే రాష్ట్రం నలుమూల నుండి కూడా ఈ పిఠాపురం చేరుకోవడం అన్నది చాలా సులభం. ఎటువంటి ఇబ్బంది పడకుండా, ఎటువంటి కష్టం పడకుండా ఇక్కడ అన్ని వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. ట్రైన్ అయితే మనకి పిఠాపురంలోనే రైల్వే స్టేషన్ అందుబాటులో ఉంది. రైల్వే స్టేషన్ దగ్గర నుండి పాదగయ క్షేత్రం అంటే ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రం కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అదేవిధంగా మనకి సామర్లకోట నుండి అయితే ఇంచుమించుగా సామర్లకోటలో అన్ని ట్రైన్స్ కూడా ఆగుతాయండి. సామర్లకోట నుండి పిఠాపురం వచ్చేసి మనకి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. కరెక్ట్గా నేరుగా మనకి ఈ 4 రోడ్ల జంక్షన్ దగ్గరికి వచ్చినట్లయితే ముందుగా ఇక్కడ పాదగయ క్షేత్రాన్ని అంటే ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రాన్ని దర్శించుకుని దాని తర్వాత ఒకటి ఒకటిగా మనం మిగిలినటువంటి క్షేత్రాన్ని కూడా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి పాదగయ క్షేత్రానికి సంబంధించినటువంటి అకామిడేషన్ కూడా మనకి ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే మనకి అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా ఉందండి. నేను ఇక్కడ నా ఏళ్ళు మీరు చూసినట్లయితే మనకి ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క అకామిడేషన్ ఇచ్చేటువంటి క్వార్టర్స్ అయితే మనకి అక్కడ కనిపిస్తున్నాయండి. టెంపుల్ దానికి ఆపోజిట్లో మనకి టెంపుల్ కనిపిస్తుంది. మనకి స్టార్టింగ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ముఖద్వారం మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ముఖద్వారం ఇక్కడ చూడండి, ముందుగా మనకి పురోహితిగా అమ్మవారి యొక్క శక్తిపీఠం కాబట్టి అమ్మవారి యొక్క విగ్రహం ఉంది. దాని తర్వాత ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా దత్తాత్రేయ స్వామి పుట్టినటువంటి ప్రదేశం కాబట్టి పిఠాపురం దత్తాత్రేయ స్వామి యొక్క విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు. అంటే స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఆర్చ్లోనే మనకి ఇక్కడ ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి విశిష్టత ఏమిటన్నది చూపించడం జరిగింది. ఇక్కడ పిఠాపురంలో ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలను కూడా ఈ వీడియోలో మనం ఒకటి ఒకటిగా కవర్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం పాదగయ క్షేత్రానికి వెళ్ళి చూద్దామండి.
సుదీర్ఘ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ 5 క్షేత్రాలను చూడడానికి ఈ పాదగయ క్షేత్రానికి ఎదురుగానే మనకి షేర్ ఆటోలు కానీ వెహికల్స్ కానీ మనకి అందుబాటులో ఉంటాయండి. అవి మీరు బేరం ఆడుకుని ఈ 5 క్షేత్రాలను అయితే చూడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పార్కింగ్ కూడా ఈ టెంపుల్ ఎదురుగానే ఉంటుందండి.
మన పిఠాపురంలో దర్శించేటువంటి మొదటి క్షేత్రం వచ్చేసి శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రం అండి. ఇక్కడ ఈ టెంపుల్ చూసుకుని తర్వాత నుంచి ఒక్కొక్క టెంపుల్ కూడా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం రండి. ముందుగా మనకి స్టార్టింగ్ ఇక్కడ ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రానికి లోపలికి బయలుదేరుతున్నామండి. ఇక్కడ మనకి ఆలయ టైమింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు ఉందండి. సాయంత్రం వచ్చేసి 4:30 నుండి రాత్రి 8:30 వరకు కూడా ఈ ఆలయం ఓపెన్ అయి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళినట్లయితే స్టార్టింగే మనకి సాక్షాత్తు పరమశివుడు మనకి దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ చూసారు కదండి ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రం. మనం గాలిగోపురం దాటి లోపలికి రావడం జరిగింది. లోపలికి వచ్చిన వెంటనే మనకి ఒక కోనేరు అయితే కనిపిస్తుంది. ఇదే మనకి ఈ కోనేటిలోనే గయాసురుడు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాడండి. గయాసురుడు మనకి ఇక్కడ కనిపించేటువంటి గయాసురుడు ఎవరైతే ఉన్నారో ఈ గయాసురుడు కారణంగా మనకి గయా క్షేత్రాలు ఏర్పడ్డాయండి. మన భారతదేశంలో గయా క్షేత్రాలు అయితే 3 ఉన్నాయి. ఒకటి బీహార్ రాష్ట్రంలో మనకి ఈ గయాసురుడు యొక్క శిరసు అనేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని శిరోగయగా పిలుస్తూ ఉంటారు. రెండు వచ్చేసి గయాసురుడు యొక్క నాభి అనేటువంటి ప్రదేశం మనకి ఒరిస్సా రాష్ట్రంలో జాజ్పూర్లో ఉంది, దాన్ని నాభిగయగా పిలుస్తూ ఉంటారు. తర్వాత 3 వచ్చేసి మనకి గయాసురుడు యొక్క పాదాలు అనేటువంటి ప్రదేశం అంటే మన పిఠాపురం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పిఠాపురంలో గయాసురుడి యొక్క పాదాలు పడ్డాయి కాబట్టి దీన్ని పాదగయ క్షేత్రంగా పిలుస్తూ ఉంటారు. సాక్షాత్తు పరమశివుడు లింగ రూపంలో కుక్కుటేశ్వర స్వామి ఇక్కడ వెలిసి ఉన్నాడు. పాదగయ క్షేత్రంగా ఉమా కుక్కుటేశ్వర స్వామి క్షేత్రంగా కూడా పేరు వచ్చింది. ఇదే క్షేత్రంలో మనకి చూసినట్లయితే మనకి 10వ శక్తిపీఠం అనేటువంటి పురోహితిగా అమ్మవారి క్షేత్రం కూడా ఈ టెంపుల్లోనే ఉందండి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా చూపించేటప్పుడు ప్రయత్నం చేస్తాను రండి.
పాదగయ క్షేత్రంలో పిండ ప్రదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయండి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చేయించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
మనకి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి 10వ శక్తిపీఠం శ్రీ పురోహితిగా అమ్మవారు ఇదే పాదగయ క్షేత్రంలో, అంటే ఉమా కుక్కుటేశ్వర స్వామి క్షేత్రంలోనే స్వామివారికి కుడివైపు మనకు ఉన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంటుందండి. చూశారు కదా, అక్కడ పేరు అష్టాదశ శక్తిపీఠం, 10వ శక్తిపీఠం శ్రీ పురోహితిగా అమ్మవారికి శక్తిపీఠం అండి పిఠాపురం. ఇదే అండి బ్యాక్ సైడ్ కనిపించేటువంటి టెంపుల్. ఇక్కడ అమ్మవారికి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ టెంపుల్ లోపల చూసినట్లయితే ఆ వీడియో కూడా నేను చూపించేటప్పుడు ప్రయత్నం చేస్తాను. ఇదే లోపల మనకి దత్తాత్రేయ స్వామి యొక్క స్వయంభూ విగ్రహం ఏదైతే ఉందో మనకి భారతదేశంలో మరి ఇక్కడ కూడా దత్తాత్రేయ స్వామి యొక్క స్వయంభూ విగ్రహం ఎక్కడ కనిపించదండి. మనకి పాదగయ క్షేత్రంలోనే మనకి ఉమా కుక్కుటేశ్వర స్వామి క్షేత్రానికి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే, అంటే మనం నుంచున్నటువంటి సైడ్కి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి దత్తాత్రేయ స్వామి యొక్క స్వయంభూ విగ్రహం అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా గయాసురుడి యొక్క పాదాలు కూడా మనకి లోపల కనిపిస్తాయండి. అది కూడా నేను తర్వాత వీడియోలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రానికి క్షేత్ర పాలకుడి కింద కాలభైరవ స్వామి మనకి స్టార్టింగ్లోనే దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. అంతేకాకుండా ఇదే క్షేత్రంలో మనకి విఘ్నేశ్వరుడి యొక్క ఆలయం, దుర్గమ్మ తల్లి యొక్క ఆలయం, అయ్యప్ప స్వామి యొక్క ఆలయం, కాశీ విశ్వేశ్వరుడి యొక్క ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయాలు కూడా, ఉపాలయాలు కూడా మనకి ఇదే క్షేత్రంలో కనిపిస్తూ ఉంటాయండి. దాంతోపాటు ఇదే క్షేత్రంలో మనకి ప్రతిరోజు కూడా సుదీర్ఘ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి భక్తులకి నిత్య అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు మధ్యాహ్నం కూడా స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి మిగిలినటువంటి క్షేత్రాన్ని కూడా దర్శించేటువంటి ప్రయత్నియండి. మనకి ఇక్కడ కనిపిస్తున్నది గయాసురుడు, అదేవిధంగా విష్ణుమూర్తి యొక్క పాదాలండి. నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, కోనేరులో కనిపిస్తున్నటువంటి గయాసురుడు ఎవరైతే ఉన్నారో ఇక్కడ కనిపించేటువంటి పాదాలు గయాసురుడు యొక్క పాదాలండి. మనకి కొద్దిగా కింద అంటే ఇదే రాయి మీద మనకి కొద్దిగా కింద చూసినట్లయితే విష్ణుమూర్తి యొక్క పాదాలు మనకి ఇద్దరి కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. మనకి ఇది విఘ్నేశ్వరుడి యొక్క ఆలయానికి పక్కన ఉంటుందండి.
ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి మనం నేరుగా పంచమాధవ క్షేత్రాల్లో ఒకటైనటువంటి కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రాన్ని అయితే మనం దర్శించడానికి వెళ్తున్నామండి. మీకు ఆ రోడ్డు కూడా నేను చూపిస్తాను. ఇక్కడ నుంచి సుమారుగా మనకి ఒక 500 మీటర్ల దూరంలో మనకి కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రం ఉంటుంది.
ఇక్కడ నుండి కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రం 600 మీటర్ల దూరంలో ఉంటుందండి. మనకి ఇదే రోడ్లో మనకి లెఫ్ట్ సైడ్ టీడీకి సంబంధించిన బట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం కూడా కనిపిస్తుందండి. అక్కడి నుంచి మనం ఇదే రోడ్డు అంతా స్ట్రైట్ వెళ్ళినట్లయితే మనకి ఎదురుగా మనకి పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ అండి, మెయిన్ రోడ్డుకి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకి కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రం అయితే కనిపిస్తుంటుంది. ఇక్కడ నుంచి కొద్దిగా లెఫ్ట్ సైడ్ తిరిగినట్లయితే మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే కుంతి మాధవ స్వామి యొక్క ఆర్చ్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. టెంపుల్కి సంబంధించిన ఆర్చ్.
ఇక్కడ నుంచి 100 మీటర్ల దూరంలో మనకి కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇదే రోడ్డు అంటే మీరు స్ట్రైట్ వెళ్ళినట్లయితే శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానానికి అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇదే టెంపుల్ ఆపోజిట్లో మనకి కార్ పార్కింగ్ ఏరియా కూడా మనకి అందుబాటులో ఉంటుంది.
మన పాదగయ క్షేత్రాన్ని దర్శించిన తర్వాత రెండవ క్షేత్రం వచ్చేసి మనకి కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రం అండి. ఇక్కడ మనం చూడొచ్చు కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రాన్ని. మనం భారతదేశంలో ఉన్నటువంటి 5 పంచమాధవ క్షేత్రాల్లో మన పిఠాపురంలో కొలువై ఉన్నటువంటి కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రం కూడా ఒకటి. ఇక్కడ పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం చేసేటువంటి సమయంలో పిఠాపురంలో ఉన్నటువంటి కుంతి మాధవ స్వామి క్షేత్రానికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి మాధవుని పూజించడం వల్ల అక్కడ కుంతీదేవి యొక్క పేరు మీదుగానే మనకి కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రంగా రావడం జరిగింది. మన భారతదేశంలో ఈ మాధవ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఇక్కడ మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రం ఉంది. ఇక్కడ కుంతి మాధవ స్వామి పిఠాపురం, బిందు మాధవ స్వామి కాశీ, వేణుమాధవ స్వామి ప్రయాగ, సేతు మాధవ స్వామి రామేశ్వరం, అది సుందర మాధవ స్వామి కేరళ. ఇక్కడ మనకి టెంపుల్ ఓపెనింగ్ వచ్చేసి మనకి ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు నుండి, సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు కూడా ఈ కుంతి మాధవ స్వామి క్షేత్రం ఓపెన్ అయి ఉంటుంది. కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రానికి మనకి మెయిన్ డోర్ దాటుకు వచ్చిన వెంటనే మనకి స్టార్టింగ్లోనే అంటే ధ్వజస్తంభం ఉంటుందండి. ధ్వజస్తంభం దాటి వెళ్ళిన తర్వాత మనకి కుంతి మాధవ స్వామి, అదేవిధంగా అలవార్లు, అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారు కూడా మనకి లోపల దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే ఈ కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రానికి సంబంధించినటువంటి స్థల పురాణం అంతా కూడా ఇక్కడ మనకి ధ్వజస్తంభానికి బ్యాక్ సైడ్ ఇక్కడ రాయడం జరిగిందండి. ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు. ఇది దేవనాగరి లిపిలో అదేవిధంగా రాసినట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుందండి. ఇక్కడ చాలా చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి శిలాపథకం మొత్తం అంతా కూడా ఈ స్తంభం పైన ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి స్థల పురాణం, అదేవిధంగా ఈ దేవస్థానానికి రాసిచ్చినటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి చరిత్ర అంతా కూడా ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి దేవనాగరి లిపిలోని రాయడం జరిగింది. ఇక్కడ మనం చాలా క్లియర్గా చూడొచ్చు. తర్వాత లోపలికి వెళ్ళినట్లయితే మనకి కుంతి మాధవ స్వామిని కూడా దర్శించుకుని అక్కడి నుంచి మనం మరొక టెంపుల్ చూడడానికి అయితే వెళ్దామండి. మనకి అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదండి, అదే మెయిన్ రోడ్డు. ఆ మెయిన్ రోడ్ నుంచి స్ట్రైట్గా వచ్చినట్లయితే మనకి లెఫ్ట్ సైడ్ కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ వెళ్ళినట్లయితే మనకి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క టెంపుల్ కూడా మనం ఇదే రోడ్ నుంచి మనం స్ట్రైట్ వెళ్ళి రైట్ సైడ్ తిరిగినట్లయితే గోల్డ్ షాపులు ఉంటాయండి. గోల్డ్ షాప్ ఆ స్ట్రీట్ నుంచి కొద్దిగా లోపలికి వెళ్తే మనకి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మహాసంస్థానం కూడా కనిపిస్తూ ఉంటుంది. మనకి ఇక్కడి నుంచి మనం ఈ కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రాన్ని దర్శించిన తర్వాత మనకి రెండో శక్తిపీఠం అయినటువంటి పురోహితిగా అమ్మవారి యొక్క శక్తిపీఠం అంటే శిష్టకర్ణాల వీధిలో, అంటే పెట్రోల్ బంక్కి ఆపోజిట్లో ఉన్నటువంటి మరొక శక్తిపీఠం ఉందని చెప్పాం కదండి, రెండు శక్తిపీఠాలని. ఆ శక్తిపీఠాన్ని దర్శించిన తర్వాత మనం శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క క్షేత్రానికి కూడా వెళ్దాం రండి.
ఇక్కడ నుండి మనం రెండవ శక్తిపీఠం అని చెప్పాం కదండి స్టార్టింగ్లోని, మనం శిష్టకర్ణాల వీధిలో ఉన్నటువంటి శ్రీ పురోహితిగా అమ్మవారి యొక్క శక్తిపీఠానికి అయితే వెళ్తున్నాం. ఇది ఎక్కడుందంటే మనకి ఇదే మెయిన్ రోడ్ అంటే స్ట్రైట్ వెళ్ళినట్లయితే మనకి ల్యాండ్ మార్క్ కింద చాలా క్లియర్గా చెప్పాలంటే పెట్రోల్ బంక్కి ఆపోజిట్లో ఉంటుందండి. సూర్యరాయ గ్రంథాలయానికి పక్కనే మనకి ఈ శక్తిపీఠం అయితే కనిపిస్తూ ఉంటుంది. మనకి లెఫ్ట్ సైడ్ ఈ ఆర్చ్ చూడండి, శ్రీ పురోహితిగా అమ్మవారి యొక్క శక్తిపీఠం అనే ఎంట్రన్స్లోనే ఆర్చ్ ఉంది. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే ఇదేనండి మనకి శిష్టకర్ణాల వీధి. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ వెళ్ళి కొద్దిగా రైట్ సైడ్ తిరిగితే మనకి అమ్మవారు ఒక పెంకుటింట్లో దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ నేను అమ్మవారి యొక్క టెంపుల్ కూడా చూపిస్తాను రండి.
పిఠాపురంలో ఉన్నటువంటి మరొక శక్తిపీఠం, అంటే రెండు శక్తిపీఠాలు ఉన్నాయని చెప్పినా కదండి. శిష్టకర్ణాల వీధిలో ఉన్నటువంటి శక్తిపీఠమే మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారు ఒక పెంకుటింట్లో ఉండడం మనం ఇక్కడ చూడవచ్చండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడొచ్చండి. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ ఫ్లెక్సీ రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. లోపల కూడా అమ్మవారి యొక్క మూల విరాట్ను కూడా మనం చూడవచ్చండి.
ఓం నమో వెంకటేశాయ. ఈ టెంపుల్ ఓపెనింగ్ టైం వచ్చేసి మనకి ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు కూడా ఈ టెంపుల్ ఓపెన్ అయి ఉంటుందండి. ఈ క్షేత్రానికి వచ్చినటువంటి చాలామంది భక్తులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి అమ్మవారి యొక్క విగ్రహానికి పక్కనే మనకి వెండి కవచం తొడిగినటువంటి అమ్మవారు కనిపిస్తున్నారు కదండి. ఈవిడే ఈ క్షేత్రంలోనే మనకి 10వ శక్తిపీఠం అనేటువంటి పురోహితిగా అమ్మవారి యొక్క మూల విరాట్ అండి. మనకి వెండి కవచంతో అమ్మవారు అయితే భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చాలామంది భక్తులు ఈ క్షేత్రానికి వెళ్ళినా కూడా ఈ అమ్మవారిని దర్శించుకోకుండానే వచ్చేస్తున్నారు.
ఇక్కడ నుంచి మనం ఈ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క క్షేత్రానికి అయితే మనం ఇందాక వచ్చినటువంటి రూట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి మెయిన్ రోడ్డు నుంచి వెళ్ళొచ్చండి. లేదు అనుకుంటే ఇక్కడ ఈ టెంపుల్కి ఆపోజిట్లో కనిపిస్తున్నటువంటి ఈ చిన్న రోడ్డు ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనం నడిచి కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది.
ఇక్కడ నుండి మనం శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మహాసంస్థానానికి అయితే వెళ్దామండి. మనకి ఇక్కడ కనిపించేటువంటి టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్ పూర్వం మనకి ఇల్లు అండి. శ్రీపాద శ్రీవల్లభ స్వామి అంటే దత్తాత్రేయ స్వామి పుట్టినటువంటి ఇల్లే ఈ రోజు మనకి టెంపుల్గా భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది కూడా నేను చూపిస్తాను రండి.
మన పిఠాపురంలో ఉన్నటువంటి క్షేత్రాల్లో ఒకటైనటువంటిది శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క క్షేత్రం అండి. మనకి దత్తాత్రేయ స్వామి పుట్టినటువంటి ప్రదేశం ఇదే. ఇక్కడ దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి ఫ్రీ అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్ ఇదండి. ఇక్కడ ముందు చూసారా, ఇక్కడ ఫ్రీ అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆన్లైన్లో మనం 40 రోజులు ముందుగానే మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ దర్శనం, ఫ్రీ ఫుడ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మనకి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మహాసంస్థానం కూడా కనిపిస్తుందండి. అది కూడా నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మహాసంస్థానం ఏదైతే ఉందో ఇదే ప్లేస్లో మనకి దత్తాత్రేయ స్వామి జన్మించినటువంటి ప్లేసు, ఇల్లు కూడా ఇదేనండి.
శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మహాసంస్థానం ఇదేనండి. మనకి పిఠాపురంలో ఉన్నటువంటి 5 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో అతి ముఖ్యమైనటువంటి క్షేత్రంగా కూడా శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మహాసంస్థానాన్ని చెప్పవచ్చు. మనకి ఈ 5 టెంపుల్ ఏ విధంగా రావాలన్నది నేను చూపించాను కదండి. మనకి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మహాసంస్థానానికి సంబంధించినటువంటి ఫ్రీ అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. దానికి సంబంధించినటువంటి బిల్డింగ్ కూడా ఇందాక అక్కడికి నేను స్టార్టింగ్ చూపించాను కదండి ఫ్రీ అకామిడేషన్. అక్కడ మీకు కావాలంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని ఫ్రీ అకామిడేషన్ అయితే పొందవచ్చు.
ఈ టెంపుల్ ఓపెనింగ్ టైం వచ్చేసి మనకి ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు ఓపెన్ అయి ఉంటుందండి. తిరిగి మనకి సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు కూడా టెంపుల్ ఓపెన్ అయి ఉండి భక్తులందరికీ కూడా స్వామివారి అయితే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే క్షేత్రంలో మనకి మధ్యాహ్నం పూట స్వామివారి యొక్క నిత్య అన్నదానం కార్యక్రమం జరుగుతూ ఉంటుందండి. భక్తులందరూ కూడా స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించేటువంటి ప్రయత్నం చేయండి.
దీంతో పాటు మనకి అంటే గోపాల బాబా స్వామి యొక్క ఆశ్రమం కూడా నేను మనకి బైపాస్ రోడ్లో ఉందండి. 216 పక్కన జాతీయ రహదారి ఏదైతుందో అక్కడ మనకి గోపాల బాబా ఆశ్రమం కూడా ఉంది. అక్కడి నుంచి మనకి మరొక టెంపుల్ కూడా పక్కన ఉందండి. అది కూడా నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను, రండి.
ఇక్కడ నుంచి అనఘాలక్ష్మి క్షేత్రానికి అయితే వెళ్దామండి. నా ఎదురుగుండా కనిపిస్తున్నటువంటి విగ్రహం వచ్చేసి మనకి పిఠాపురం రాజువారి విగ్రహం అండి. ఈ ప్లేస్నే మనకి కోటగుమ్మ సెంటర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అక్కడి నుంచి మనకి రైట్ సైడ్ నుంచి కూరగాయల మార్కెట్, అదేవిధంగా కోర్టు దాటిన తర్వాత మనకి దోల సంత, దాన్ని గేదెల సంత అని కూడా పిలుస్తూ ఉంటారండి. దాని పక్కన మనకి అనఘాలక్ష్మి యొక్క క్షేత్రం అయితే కనిపిస్తూ ఉంటుంది. దత్తాత్రేయ స్వామి యొక్క క్షేత్రాల్లో ఇది కూడా ఒకటి ముఖ్యంగా చెప్తూ ఉంటారండి. ఇక్కడ మనం నేమ్ చూడొచ్చు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ అయితే టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మనకి చిన్న సరస్సు అయితే కనిపిస్తూ ఉంటుందండి. నార్త్ నుంచి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఈ క్షేత్రాన్ని తప్పకుండా దర్శిస్తూ ఉంటారు.
పిఠాపురంలో ఉన్నటువంటి మరొక క్షేత్రం అనఘాలక్ష్మి అమ్మవారి యొక్క టెంపుల్ అండి. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇగో మన పిఠాపురంలో ఉన్నటువంటి 5 క్షేత్రాల్లో ఇదొక క్షేత్రం. ఇది కూడా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి క్షేత్రమే. దీని ఎదురుగుంటే కూడా మనకి సరోవరం కూడా ఉంది. అది కూడా మనం చూడొచ్చు. ఇక్కడ కొత్త సరోవరం దక్షిణ ద్వారం వైపు ఉంటుంది మాకు.
ఈ టెంపుల్ టైం వచ్చేసి మనకి మార్నింగ్ 6 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, మనకి తిరిగి సాయంత్రం 4:30 నుండి నైట్ 8:30 వరకు కూడా ఈ టెంపుల్ అయితే ఓపెన్ అయి ఉంటుందండి. ఇది మనకి గేదెల సంత దగ్గర, దాన్నే దోల సంత అంటారు. దాని దగ్గరలో ఉంటుంది. మనకి పిఠాపురంలో ఉన్నటువంటి కోర్టు దాటి వచ్చిన తర్వాత మనకి టెంపుల్ అయితే
ఇక్కడ నుండి మనం నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి గోపాల్ బాబా ఆశ్రమాన్ని కానీ, అదేవిధంగా స్వామి సమర్థ టెంపుల్ రెండు కూడా చూద్దామండి. ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి టెంపుల్ వచ్చేసి మనకి స్వామి సమర్థ టెంపుల్ అండి. దీన్నే దత్తాధామని కూడా పిలుస్తూ ఉంటారు. మన భారతదేశంలో ఇటువంటి దత్తాధాములు వచ్చేసి అంటే స్వామి సమర్థ సంబంధించినటువంటి టెంపుల్స్ వచ్చేసి 4 ఉన్నాయండి. ఇక్కడ ఎక్కువగా మనకి నార్త్ నుంచి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ దత్తాధామకు అయితే రావడం జరుగుతుంటుంది. నా బ్యాక్ సైడ్ మీరు స్వామి సమర్థ టెంపుల్ అయితే చాలా క్లియర్గా చూడొచ్చండి. మనకి ఆ టెంపుల్ పక్కన మనకి అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా మనకు ఉందండి. నార్త్ నుంచి వస్తున్నటువంటి భక్తులకు కానీ లేదా స్వామి సమర్థ భక్తులకు కానీ ఈ అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా దీని పక్కన మనకి గోపాల్ బాబా ఆశ్రమం కూడా మనకి ఉందండి. ఇక్కడ నుంచి సుమారుగా ఒక 50 మీటర్ల దూరంలో గోపాల్ బాబా ఆశ్రమం ఉంది. నేను అక్కడికి కూడా వెళ్ళి మీకు గోపాల్ బాబా ఆశ్రమాన్ని కూడా చూపిస్తాను. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి ఆశ్రమమే గోపాల్ బాబా ఆశ్రమం అండి. నేషనల్ హైవే పక్కనే ఉందండి. మనకి బోర్డు కూడా చాలా క్లియర్గా గోపాల్ బాబా ఆశ్రమం అని ఉంటుంది. నా బ్యాక్ సైడ్ చూసారు కదండి, నేషనల్ హైవే 216. ఇక్కడ నుంచి మనం కొద్దిగా లోపలికి ఉన్నట్లయితే గోపాల్ బాబా ఆశ్రమం అయితే మనకి కనిపిస్తుంటుంది. సుదీర్ఘ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు పిఠాపురంలో ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా చాలా అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా ఈ 5 క్షేత్రాలను కూడా దర్శించడానికి మనకి పిఠాపురంలోనే ఆటోలు కానీ అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ కానీ మనకి అందుబాటులో ఉన్నాయండి. వీళ్ళతోటి మీరు ఒక ప్యాకేజీ కింద మాట్లాడుకుని ఈ 5 క్షేత్రాలను కూడా వాళ్ళు తిప్పి తీసుకురావడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి సుదీర్ఘ ప్రాంతం నుండి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే ఈ వీడియోలో ఏ క్షేత్రం ఎక్కడ ఉందన్నది కూడా మీరు బై వాక్ కింద వెళ్ళాలనుకున్నా కూడా బై వాక్ ద్వారా కూడా వెళ్ళి ఈ టెంపుల్స్ అన్ని కూడా దర్శించడానికి అవకాశం ఉంటుంది.